హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము మిక్సీలో వేసిన రుబ్బుతో మెత్తని స్పాంజ్ లాంటి ఉల్లెగారెలు చేయబోతున్నాం అన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఇంట్లో గ్రైండర్ లేకపోయినా కానీ మిక్సీలో వేసి చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఈ చిట్కాతో చేశారంటే మెత్తని గారెలు ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయన్నమాట. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు మీకు కనిపిస్తుంది కదా ఎంత మెత్తగా వచ్చాయో. తప్పకుండా మీరు వీడియో మొత్తం చూసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ నేను 6-7 గంటలు అయితే నానబెట్టుకున్నానండి మినపగుళ్ళని. చూశారు కదా, 6-7 గంటలు చక్కగా నానిన తర్వాత 3-4 సార్లు బాగా కడగాలి పప్పుని, ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకుందామండి. పెద్ద మిక్సీ జార్ తీసుకోండి మీరు. దీనిలో అయితే పప్పు మనకి నలగడానికి బాగుంటుంది అనమాట. అలాగే ఎక్కువ వాటర్ పోసుకున్నట్లయితే గారె సరిగ్గా రాదండి. కొంచెం కొంచెం చిలకరించుకొని మనము చూసుకుంటూ రుబ్బుకోవాలన్నమాట ఈ మినప్పప్పుని. ఎందుకంటే మిక్సీలో వేస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో మనకి నలగనట్టుంటుంది. అలాంటప్పుడు కొంచెం వాటర్ చిలకరించి మెత్తగా రుబ్బుకోండి. ఇలా పెద్ద జార్లో వేసుకున్నామంటే మనకి పప్పు అనేది పొంగుతూ బాగా మిక్సీ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలాగా లూజుగా ఉన్నట్లయితే పప్పు రుబ్బు బాగా వస్తుంది. ఇలా మెత్తగా రుబ్బిన తర్వాత మనము ఈ రుబ్బుని ఒక గిన్నెలో వేసుకుందామండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. మీరు ఈ చిట్కాతో పాటించి చేశారంటే గారెలు అనేవి మెత్తని స్పాంజ్ లాగా ఆయిల్ పీల్చకుండా వస్తాయన్నమాట. ఇలా గిన్నె ఒకటి తీసుకొని వేసుకోండి రుబ్బుని. చూసారు కదా ఎలా వచ్చిందో. వాటర్ మాత్రం ఎక్కువగా వేసుకోవద్దండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా రుబ్బుకున్న తర్వాత దీనిలో మనము ఒక స్పూను వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. చాలా బాగుంటాయి అన్నమాట ఉల్లిగారెలు. ఇలా వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మనము బాగా ఈ ముద్దని ఇలా పేడిస్తూ కలుపుకోవాలండి. మనము ఎంత బాగా ఇలా కలిపితే మనకి గారె అనేది అంత మెత్తగా వస్తుందన్నమాట. చాలా మెత్తగా వస్తుందండి, స్పాంజ్ లాగా. అలాగే ఆయిల్ కూడా పేర్చదు. ఇలా మీరు ఇలా కలుపుతూ ఉంటే మీకు ఈ minapa పప్పు అనేది బాగా ఉబ్బుతూ పొంగుతున్నట్లు మనకి గారెలు కళాయిలోకి వేయగానే, వేడి ఆయిల్లోకి వేయగానే పొంగుతూ వస్తాయన్నమాట. ఇలా మీరు పేడిస్తూ కలిపారంటే. ఇప్పుడు మనము ఒక కవర్ని తీసుకుందామండి. మనకి పాల కవర్ కానీ పెరుగు కవర్ కానీ ఇంట్లో ఉంటుంది కదా, దానిపైన చేస్తే అంటుకోకుండా చక్కగా వస్తాయన్నమాట గారెలు అనేవి. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసి గారెలు అయితే వేసుకుందామండి. చిన్న చిన్న ముద్దలు రౌండ్ చేసుకొని మనము వడ షేపులో ఇలా వేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా మంచి షేపులోకి గారెలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. చాలా సింపుల్ అండి. మీరు మా పప్పు కలుపుకున్నప్పుడే చక్కగా పేడుస్తూ కలిపారంటే మనకి పొంగుతూ వస్తాయన్నమాట గారెలు అనేవి. ఆయిల్ ముందుగానే బాగా మరగపెట్టి ఉంచండి స్టవ్ మీద. మరిగిందో లేదో నేను చిన్న కొంచెం వేసుకున్నాను పప్పుని. మరిగిన తర్వాత గారెలన్నీ కూడా మనము వేసుకోవాలండి. ఒకటి ఒకటిగా వేసుకొని చిన్న మంట మీద బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నామంటే మనకి వడలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఉల్లి వడలు చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, వేసిన వెంటనే పొంగుతున్నాయి. అంటే రుబ్బు అనేది మనకి అంత బాగా వచ్చిందనమాట. చక్కగా పేడిస్తూ రుబ్బుని కలిపామంటే గారెలు అనేవి ఎలా ఆయిల్లో వెయ్యగానే పొంగుతాయి అన్నమాట. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఒకేసారి 6-7 గారెలు అయితే వచ్చేస్తాయండి. కొంచెం వెడల్పుగా ఉన్న కళాయిలో వేసామంటే తొందర తొందరగా మనకి గారెలు అనేవి రెడీ అయిపోతాయి కదా. ఈ ఉల్లిగారెలు ఇలా వేస్తూ తీసిన వెంటనే వేడివేడిగా తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎన్ని తింటున్నామో మనకే తెలియకుండా తినేస్తామండి. ఒక సైడు వేగిన తర్వాత రెండో సైడు ఇలా టర్న్ చేసుకోండి. బాగా వేపాలన్నమాట, లేకపోతే లోన పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుండదండి. మనకి బుడగలు అనేవి ఎంతవరకు వస్తాయో అంతవరకు మనము గారెలను వేపుకోవాలి. ఇలా కలర్ వచ్చినంత వరకు వేపుకొని బుడగలాగిన తర్వాత మనము ఈ గారెల్ని తీసేయాలన్నమాట. అలాగే గారెలన్నీ కూడా వేసుకోవాలండి. చూసారు కదా చక్కగా రెడీ అయిపోయాయి. మనము తీసేద్దాము ఇప్పుడు. చూడండి ఎంత ఉబ్బుతూ ఎలా వచ్చాయో గారెలు అయితే. చాలా మెత్తగా మనకి ఎలా ఉడుకుతున్నప్పుడే తెలిసిపోతాయండి గారెలు ఎంత బాగా వచ్చాయి అన్నది. చూసారు కదా కనిపిస్తుంది మనకి ఇక్కడ స్పాంజ్ లాగా ఉన్నాయని గారెలు. ఇలా చూస్తే చెప్పేయచ్చు అనమాట, అవి మెత్తగా ఉన్నాయా లేకపోతే గట్టిగా ఉన్నాయా అనేసి. ఇలాగే గారెలన్నీ కూడా వేసుకోండి. ఆయిలు వేడిగా ఉన్నప్పుడే గారెలు వేసుకోవాలి. మళ్ళీ చల్లగా అయిపోయిన తర్వాత గారెలు మళ్ళీ వేగడానికి లేట్ అవుతుందన్నమాట. అందుకే మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి గారెలు వేసుకోండి, తొందరగా అయిపోతాయి అన్నమాట.
అలాగే పిండి రుబ్బేటప్పుడు మాత్రం వాటర్ అయితే ఎక్కువగా పోసుకోకండి. మీకు కొంచెం వాటర్ కొంచెం పలచగా అయినట్టు మీకు అనిపిస్తే మన దగ్గర వరి నూక ఉంటుంది కదా, ఉప్మా నూక కొంచెం వేసుకుంటే ఈ ముద్ద అనేది గట్టిపడుతుందనమాట గారెలు వేసుకోవడానికి. ఎప్పుడైనా పలచగా అయితే అలా చెయ్యండి. చూశారు కదా, గారెలన్నీ అలాగే చేసుకొని అయితే నేను రెడీ చేసుకున్నానండి బౌల్లోకి. మీరు ఈ వీడియో చూసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. చాలా మెత్తగా వస్తాయి. చూశారు కదా, చూస్తేనే తెలిసిపోతుంది. అలాగే కొంచెం ఆయిల్ కూడా లేదు చూడండి, చేతులకు అంటుతుంది కదా ఆయిల్ ఉంటే. పూర్తిగా ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవండి. మీరు ఇలా చెయ్యండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.